దళారీలను నమ్మి మోసపోవద్దంటూ సోమశిల ముంపు నిర్వాసిత నిరుద్యోగులు బద్వేలులో ర్యాలీ నిర్వహించారు. సోమశిల ముంపు బాధిత నిరుద్యోగుల దగ్గర లక్షల రూపాయలు దళారీ రామస్వామిరావు దండుకున్నారని బాధితులు అంటున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సోమశిల ముంపు బాధిత నిరుద్యోగుల దగ్గర ముంపు బాధితులు కాని వారి దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ రామస్వామిరావు అనే వ్యక్తి లక్షల్లో డబ్బులు వసూలు చేశాడని ఆరోపించారు. తాము కోర్టును ఆశ్రయిస్తే కోర్టులో కేసు ముందుకు సాగకుండా అడ్డుకుంటున్నారని అన్నారు. జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని రామారావుపై చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
దళారీ వ్యవస్థ, దళారీ వ్యవస్థ, దళారీ వ్యవస్థ, దళారీ వ్యవస్థ. కామన్ ఆర్డర్ గురించి తెలుసుకోండి. కామన్ ఆర్డర్ గురించి, కామన్ ఆర్డర్ గురించి, కామన్ ఆర్డర్ గురించి, కామన్ ఆర్డర్ గురించి. ఇంకా ఈ దళాలు చెప్పే మాటలు, ఇంకా ఈ దళాలు చెప్పే మాటలు, దళారుల చేతిలో, దళారుల చేతిలో అర్హులను, అర్హులను, అనర్హులారా, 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 దయచేసి మీరు అడ్డుపడొద్దు, అడ్డుపడొద్దు.
రామస్వామి దళారీ వ్యవస్థ నశించాలి, నశించాలి. రామస్వామి దళారీ వ్యవస్థ నశించాలి, నశించాలి. రామస్వామి దళారీ వ్యవస్థ నశించాలి.
దళారులను నమ్మి, దళారులను నమ్మి, దళారులను నమ్మి, దళారులను నమ్మి కామన్ ఆర్డర్ గురించి, కామన్ ఆర్డర్ గురించి, జీవోల గురించి, జీవోల గురించి.
జాబులు తెప్పించే రెస్పాన్సిబిలిటీ నాది, మిగతా వాళ్ళకి నేను రెస్పాన్సిబిలిటీ కాదు. చెప్పాను, మీది మీకు ఇచ్చేస్తాను, నేను ప్రయత్నం చెయ్యను అని చెప్పండి.
వీళ్ళ వరకే నేను ప్రయత్నం చేస్తున్నాను, వీళ్ళ వరకే కట్టుబడి ఉన్నాను, వీళ్ళ వరకే నేను స్టిక్ ఆన్ అయి ఉన్నాను, వీళ్ళ వరకే ఏదైనా నేను చేస్తున్నాను, మిగతా వాళ్ళ గురించి నాకు సంబంధం లేదు. నేను పదే పదే చెప్పినా, వాళ్ళకు చెప్పినా
అదే చెప్పండి అంటున్నాను.
అదే చెప్పినా, అదే కదా.
అదే చెప్పినాడు, అదే చేస్తున్నాను.
మా ఊరు, నా పేరు రామచంద్ర సార్, రాజకోటపల్లి ఉంటున్నాడు మండలము. అది అసలు మధ్యగడ్డ ఎత్తిపోయింది, 20 ఏళ్ళు వచ్చింది. అప్పటి నుంచి మాకు నాకు అర్హతలు ఉండ ఉంగరం ఉంది. నాకు ఎంతవరకు ఉద్యోగం లేదు. నాకు స్కాలర్షిప్ పడిపోయింది.
ఎన్నేళ్ల క్రితం వేశారు?
సార్, 22.
22 ఏళ్ళ క్రితం వేశారు. పక్షవాతంతో కాలు చెయ్యి బాగాలేదు, కానీ ఇతనేం డబ్బులు ఏమి ఇవ్వలేదు. 15,000 రూపాయలు ఇచ్చినారు, కోర్టు ఖర్చులు మాత్రమే ఇచ్చినారు. ఆ తర్వాత ఈయన కూడా పాపం అదే లిస్టులో మురిగిపోయి మురిగిపోయి పాపం ఈరోజు చూడు ఈయన వయస్సు పాపం ఈయనంతా అయిపోయి ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటువంటి బాధ్యతలు చాలా మంది ఉన్నారు, రాని వాళ్ళు చాలా కూడా ఉన్నారు. అయితే వీళ్ళందరికీ
50,000 సార్ నాకు.
కొడుకు సార్, దయచేసి కొడుకు.
మీరు అప్లై చేసుకోండి ఎస్సీ గారికి, వాళ్ళ పేరు రాసుకోండి.
నా పేరు లక్ష్మీ మనోహర్, మాది కలవాయి, మా లేచిపోయిన గ్రామం వచ్చి గాన్లపల్లి. నేను రామస్వామి అనే వ్యక్తికి 1.5 లక్ష డబ్బులు ఇచ్చేసి ఉద్యోగస్తులు మోసం చేసి, కానీ నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. అందువల్ల నా భవిష్యత్తు ఇప్పుడు రోడ్డున పడింది. కావున దయవుంచి ఈ ప్రభుత్వం సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రభుత్వం సాయం చేయదు. ఈయన పాపం ఈ డబ్బులో ఈ గవర్నమెంట్ ఇది వస్తుందనే ఉద్దేశంతో లక్ష లక్షల డబ్బులు ఇచ్చి పాపం ఈయన శక్తికి మించి అప్పులు చేసి మళ్ళా తిరిగి మళ్ళా డబ్బులు కట్టి ఈ వడ్డీలు కట్టడం లెక్క చాలక తీర్పు రాక ఇతను ఉద్యోగం వస్తుంది ఈ రోజు కూడా పాపం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇతను వస్తే తప్ప లేకుంటే నా పరిస్థితి ఏందనే దీనస్థితిలో ఈయన ఉన్నాడు.
దయవుంచి
స్టే వేకెంట్ పిటిషన్
చేవిటి పిటిషన్ ఎత్తేయాలని కోరుకుంటున్నాను. రామస్వామికి పాదాభివందనం చేసుకుంటున్నాను.
పంచాయతీ ప్రకారము 364 మంది లిస్టు ప్రకారమే ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. కానీ ఈ 364 మందికి ఇవ్వకుండా ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అనే క్యాండిడేట్లను అందరినీ ఒకటేసారి చేర్చి వీళ్లకు రాకుండా ఇన్నాళ్ళ నీళ్ళ నిర్లక్ష్యం చేస్తూ ఒక సంవత్సరం 3 సంవత్సరాలు కాదు 3 ఏళ్ల నుంచి పాపం ఉద్యోగం వచ్చే వాళ్ళని కూడా ఆపి వాళ్ళ త్యాగాన్ని కూడా ఈయన నిర్లక్ష్యం చేసి వాళ్ళతో పాటు మీరు పోతే బాగుంటుందని అందరూ బాగుంటుందంటే వాళ్ళు ఇది పాపం 3 ఏళ్ళు నిర్లక్ష్యం చేసి పాపం వాళ్ళు కూడా త్యాగం చేసి ఉంటే నిన్నటికి నిన్న వాళ్ళు వెకేట్ చేయిస్తాం స్టే వెకేట్ చేయిస్తామని వాళ్ళు పికెట్ చేస్తే మళ్ళా పాపం వాళ్ళ మీద రివర్స్ పోయి మళ్ళీ మాకు కావాలా మేమున్నాము వాళ్ళు పోతే మాకెట్లా మా పొజిషన్ ఏంటని రకంగా అడ్డం జరుగుతూ ఉంది. రేపు 10వ తేదీ వాయిదా ఉంది. రేపు 10వ తేదీ వాయిదా జరపకుండా ఉంటే ఇదే కంప్లైంట్, ఇదే వ్యవహారము, ఇదే దీని మీద దొంగలు, దీని మీద ఈ మునక ప్రాంతం దాని మీద అందరూ వ్యాపారం చేయడం మొదలుపెట్టినారు. దళారులు తీసుకుంటున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. చిన్న చిన్న పెద్ద ఉన్నారు, 20 ఏళ్ల నుంచి పాపం పని చేసుకోలేరు ఉన్నారు, టైలర్లు ఉన్నారు, ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళ జీవితాలన్నీ పోయినాయి, అన్నీ చేసుకుంటా చెందుతున్నారు. లక్షల రూపాయలు వసూలు చేసి ఇలా చేత చాలా ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. ఈ రోజుకైనా పాపం వాళ్లకు పెద్ద హృదయంతో మీరందరూ మీరే ఆలోచించి 10వ తేదీ జరగబోయే వాయిదాలో స్టే వేకెంట్ పిటిషన్ను సక్సెస్ చేసి నువ్వు ఇప్పేయవలసిందిగా వీళ్ళందరి తరఫున నేను ఒక్కటి కోరుకుంటాను. ఇంకొకటి కూడా కాని పక్షంలో ఈ అవార్డు లేని వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళను కూడా బయటికి తీసి, మామూలు బయటికి కాదు, ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారమే ఎస్సీ గారి నుంచి బయటికి తీసి ఖచ్చితంగా కేసు ప్రొవైడ్ చేసి ప్రతి ఒక్కరిని తీసుకొని స్టేషన్కి వచ్చి మమ్మల్ని 20 లక్షలు 30 లక్షలు డిమాండ్ చేస్తున్నారు. అది తీయమంటే, స్టే వేకెట్ పిటిషన్ తీయమంటే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎలిజిబుల్ కాని వ్యక్తులు డిమాండ్ చేయాల్సిన పని వాళ్ళకి లేదు. కాబట్టి ఆ డిమాండ్ను పక్క దుబ్బి వాళ్ళు జైలుకు పోకుండా వీళ్ళకి సహాయం చేసి అందరూ నాశనం అయిపోకుండా చూసే బాధ్యత ఈయన మీద ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా రామస్వామి రావు గారి మీద ఉంది.
ఆయన పేరు చెప్పండి అన్న.
కాబట్టి ఈయన నమ్ముకొని ఇన్ని రోజులు ఈయన అంటే జర్నీ చేసిన వీళ్ళు ఒక సంవత్సరం కాదు, 20 ఏళ్ళ నుంచి కూడా జర్నీ చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో నేను ఒకరిని, 57 వచ్చినాయి నాకు వద్దు, వచ్చిన 4-5 ఏళ్ళు రిటైర్డ్ అయిపోతా, అందుకని నా కొడుకు ఏదో అయిపోయి చేస్తున్నాము. ఈ విధంగా జరిగింది. పాపం అందరూ పాపం ఎంతోమంది ఇబ్బంది, ఈయన పాపం రెండు చేతులు లేవు, ముసలోళ్ళు పాపం ఆడోళ్ళు, ఇళ్ళల్లో పాపం చాలా బీదవాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, ఏదో కష్టపడి చేసేవాళ్ళు, అంగళ్ళల్లో పనిచేసేవాళ్ళు. నిన్నటికి మొన్న కూడా వాళ్ళకు రావని తెలిసి కూడా. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఆ GOMS 98 ప్రకారం వచ్చే ఉద్యోగస్తులకు తప్ప మిగిలిన ఏ ఒక్కరికి ఉద్యోగం రాదు, రాదు, రాదు. ఇది కంఠాపదంగా చెప్తున్నా, రాదు. ఇంకా మోసపోకండి, ఇంకా దళారులు సాకాకండి. మిమ్మల్ని నమ్ముకుని వాళ్ళు సంసారాలు చేసుకుని పెళ్లిళ్ళు చేసుకుని బతుకుతున్నారు. కాబట్టి ఇంకా డబ్బులు ఇవ్వకండి, చేసుకోకండి. ఇప్పుడు ఉండే వాళ్ళ మీద మీరు కాపాడుకొని కంపల్సరీ చేసి చెందుతాము. ఒకవేళ న్యాయం జరగని పక్షంలో న్యాయపరంగా పోరాటం చేసి ఎస్పీ గారికి అడిగి పోయి కేసు పెట్టి మాకు న్యాయం చేయమని చెప్పి కోరుతానని చెప్పి వీళ్ళందరి ముందర మీకు చెప్తున్నాను.
మాది సోమశిల ముంపు బాధితుడిని, మా అట్లూరు మండలం రావారెడ్డిపేట. నేను 98 జీవో కండిషన్కి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ని. వాస్తవంగా చెప్పేది ఏంటంటే 9751 మందిని గతంలో డిఎస్సి చేసిండ్రు. దాంట్లో 98 జీవోకి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కొందరు అర్హత కలిగిన వాళ్ళు కోర్టుకు పోయినాము, గవర్నమెంట్ మెమోలకు పోయినాము. గవర్నమెంట్ మెమోలు మాకు న్యాయం చేయమని చెప్పి ఇచ్చింది. అవి న్యాయం చేయకపోగా మేము కోర్టుకు ఆశ్రయించినాము. కోర్టును ఆశ్రయిస్తే కోర్టు 7/7/22లో ఒక ఆర్డర్ ఇచ్చింది. 21లోనే ఇచ్చింది వాస్తవంగా ఒక ఆర్డర్. 98 జీవో ప్రకారం దాన్ని ఇంప్లిమెంట్ చేయమని. 98 జీవో ప్రకారం ఇంప్లిమెంట్ చేసి 1259 మంది కోర్టు పోతే ఒక్కరికి ఉద్యోగం చేయడం జరిగింది. మళ్ళీ తర్వాత 1258 మంది మళ్ళీ కోర్టుకు వెళ్ళిన తర్వాత 7/7/22 వచ్చిన కామన్ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయమనింది. అన్న మీకు దయచేసి ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేదే, సోమశిల ముంపు బాధితులందరికీ ముఖ్యంగా అర్హులు కానీ అనర్హులు కానీ ఇక్కడ వాస్తవాలు ఇంకా మీకు దళారులు ఎవరు మీకు చెప్పట్లేదు, మిమ్మల్ని తోచుకుంటా ఉన్నారు. మీకు అందరికి ఉద్యోగాలు వస్తాయి ఇంకా అని చెప్పేసి కోర్టు ఫీజులని, మిమ్మల్ని అర్హత లిస్టులో పెడతామని, ఇకపోతే అర్హత లిస్టు 9751 అని, 1259 మంది అర్హులని రకరకాలుగా మిమ్మల్ని మభ్య పెడతా ఇంకా వసూలు చేస్తున్నారు. దయచేసి సోదరులారా, అర్హులు కానీ అనర్హులు కానీ అందరం మనమందరం ఒకటే. దయచేసి ఇంకా మోసపోకండి, ఈ దళారు చేతిలో మోసపోకండి. చాలా బాధ వేస్తా ఉంది ఈరోజు. అర్హులు 1335 మంది, 9751లో 1335 మంది పోతే మిగతా 7900 చిల్లరని అనర్హులు అని చెప్పి రీసెంట్లీగా 18/9/25లో లెటర్ కూడా వచ్చింది. ఆ లెటర్ నేను పబ్లిష్ చేస్తాను. కాబట్టి దయచేసి ఇంకా తెలుసుకొని మీరు దారికి రండి. అది అట్లుంటే కోర్టుకు ఫస్ట్ పేజ్ లేక మార్చమని 1259 మంది పోతే అక్కడ 364 మందే అర్హులు. ఈ యొక్క 1335 లిస్టులో నుంచి వచ్చిన వాళ్ళు 364 మందే, మిగతా వాళ్ళంతా 273 మంది అసలు అప్లికేషన్ లేని వాళ్ళయ్యా. ఎంత దుర్మార్గంగా ఉందయ్యా దళాలు. మీరు కూడా ఆలోచన చేయండి. అర్హత కలగల మీకు ఎందుకు కలగల? 22/8/2013 ఒక మెమో ఇష్యూ చేసింది. ఆ మెమో ప్రకారం డిఎస్సి చేసిండ్రు. అసలు జీవోల గురించి తెలుసా? నేను ఈరోజు క్లారిటీగా విన్నవించుకుంటాను మీకు అందరు రెండు చేతులు జోడించి, మోసపోకండి దళారు చేతుల్లో. 98 జీవో అనేది 1 ఇయర్ కండిషన్కి సంబంధించినది. 15/4/86 అనేది ఓల్డ్ విలేజెస్కి 27 గ్రామాల వాళ్ళకి, 15/4/86 ముందు పోయిన వాళ్ళకి 22/8/2013 మెమో అనేది ఆ రోజు గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ అది. ఆ నోటిఫికేషన్ ప్రకారం డిఎస్సి చేసుకోవాలి. అంతవరకు అప్లికేషన్ పెట్టిన 15/4/86 ముందు పోయిన ప్రతి గ్రామం వాళ్ళు 22/8/2013 వరకు పెట్టిన అప్లికెంట్ ప్రతి ఒక్కరూ 1335 మంది లిస్టులో ఉంటారు. తర్వాత కోర్టుకు పోయిన వాళ్ళల్లో ఇదే రూల్ ప్రకారం 7/7/22 ఇచ్చిన కామన్ ఆర్డర్ అదే 22/8/2013 మెమోను నోటిఫికేషన్ గవర్నమెంట్ ఇచ్చిన మెమోను పాటిస్తూ 15/4/86 ముందు పోయిన గ్రామాలని 98 జీవో వాళ్ళని తీసుకొని చేయమని చెప్పి ఇచ్చిన కామన్ ఆర్డర్ అదే. కాబట్టి ఆ కామన్ ఆర్డర్ ప్రకారం 1335 మంది మాత్రమే అర్హులు, మిగతా వాళ్ళు అనర్హులు. దాంట్లో కూడా కోర్టుకు వెళ్ళిన 1259 మందిలో 364 మందే అర్హులు, మిగతా వాళ్ళు అనర్హులు. దయచేసి అనర్హులకు నేను రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నా, మీకు అర్హత లేదు, మమ్మల్ని ఫస్ట్ పేజ్కి మార్చమని మేము పోవచ్చు. ఎందుకంటే మాకు అర్హత ఉంది అక్కడ. 22/8/2013 మెమో ప్రకారం కానీ 98 జీవో ప్రకారం కానీ 1335 మందిలో మేము అర్హులం. అర్హుల్లో నుంచి 320 మందికి ఉద్యోగాలు గతంలో ఇచ్చిన లిస్టు ఫస్ట్ పేజ్ మార్చమని మేము కోర్టుకు పోవడానికి మాకు అర్హత ఉంది కాబట్టి మేము వెళ్ళాం. మీకు 9000 చిల్లర లిస్టులోనే అనర్హులను తేలిస్తే మళ్ళీ మీరు ఫస్ట్ పేజ్ లేక మార్చమని ఏ విధంగా కోర్టుకు వెళ్తారయ్యా? దళారు చేతుల్లో మోసపోవడం కాదా ఇది? దళాలు మీకు నమ్మబలికి మోసం మాటలు కాదా ఇవి? దయచేసి అర్థం చేసుకోండి, ఇప్పటికైనా మేల్కోండి, మీ జీవితాలు పాడు చేసుకోకండి. చాలామంది నేనే మోసపోయినా, ఉదాహరణకు నేనే వాస్తవంగా నాకు ముగ్గురు పిల్లలు. ఈరోజు వాస్తవంగా చెప్తా ఉండా, దీని గురించి తిరిగి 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 మోసపోయి నష్టపోయిన వాళ్ళలో నేను మొదటి వ్యక్తిని. నాలాగా ఎవరు మోసపోకూడదు, నష్టపోకూడదు. దయచేసి సోమశిల డిస్ప్లేస్డ్ పర్సన్ అయినా మనది డ్యాము మనం పోగొట్టుకున్నాం, మన ఇండ్లు మన పొలాలు పోయి నష్టపోయింది మనము.
ఈరోజు ఎవరెవరో దళారులు, ఎవరెవరో పుట్టగొడుగులా పుట్టి 100 రూపాయలు కానించి, 1000 రూపాయలు కానించి, లక్షలు కానించి చూసుకుంటా ఉంటారు. దయచేసి ఇకనైనా మోసపోకండి అన్న, ప్లీజ్. రెండు చేతులు జోడిస్తూ ఉంటారు. ఎవరిని దళాలను నమ్మొద్దు. కామన్ ఆర్డర్ అంటే 7/7/22 వచ్చింది. నేను ఇప్పుడు ఇచ్చిన వివరణ ప్రకారం అంతే. 9751లో వాళ్ళే అర్హులు, 1259 మందిలో 364 మంది అర్హులు. దయచేసి ఇకనైనా ఎవరి చేతిలో మోసపోవద్దని రెండు చేతులు జోడించి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, 2 బాబా సూట్స్ 999, కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్, కాటన్ బెడ్షీట్ 295, ఏసీ బ్లాంకెట్ 395, 3 కందుకూరి జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.